మొన్న మంగళవారం నాడైతే మేమైతే సంతకైతే వెళ్ళినాం. పిండాడించుకురమ్మని అయితే మా అమ్మ చెప్పింది. సో అట్లానే పోయినాం. కానీ సంత కూడా అవుతుంది కదా మంగళవారము, అట్లనైతే సంతలోకి కూడా వెళ్ళిపోయినాము. సో వెళ్ళిన తర్వాతకైతే ఇక్కడ మేకల్ని గొర్రెల్ని అమ్ముతున్నారు. పండగ సీజన్ కదా, పండగ సీజన్ అని అయితే గొర్రెల్ని మేకల్ని కోళ్ళని కూడా అమ్ముతున్నారు. పక్కనైతే పంది మాంసం కూడా అమ్ముతున్నారు. చాలా భయం వేసింది ఆ పంది మాంసం చూసి అయితే, ఎందుకంటే చాలా బ్లడ్ బ్లడ్ అవుతుంది. ఈ మేకలు అన్నీ కూడా పండగ కోసం అయితే అమ్ముతున్నారు. ఇప్పుడైతే వీళ్ళకైతే మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది, మంచిగా సేల్ అయితే అయిపోతాయి అన్నీ కూడా. ఎందుకంటే మా సైడ్ అయితే కనుమనాడు అయితే మాంసాహారం తింటారు చాలామంది అయితే. ఎందుకంటే ఆడపిల్లలు అందరూ వస్తారు కదా, వచ్చి అయితే వాళ్ళకైతే మంచి భోజనం పెట్టాలని అయితే ఈ మాంసాహారాన్ని అయితే పెడతారు కనుమనాడు. చూస్తున్నారు కదా, ఈ మేకలు అన్నీ కూడా చాలా వెయిట్ ఉంటాయి, కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. మా డాడీ నేనైతే కోళ్ళని చూద్దామని అయితే వెళ్ళినాం. ఇవైతే నాటుకోళ్ళు, ఇవైతే 2200 చెప్పింది ఆంటీ. పుంజులు అయితే కనుక 2100 చెప్పింది. వెయిట్ చూడండి తర్వాత చెప్తాను దాని ప్రైస్ అని చెప్పింది. కానీ ఆ ప్రైస్కి అయితే ఆ కోళ్ళు వర్త్ కాదు, అందుకని అయితే మేము తీసుకోలేదు. కోళ్ళను కూడా అమ్ముతున్నారు. ఆ పక్కనే పంది మాంసం ఉంది, అటు సైడ్ అయితే పోలేదు. ఇట్లా ఇంకా అయితే మేమైతే పిండి గిన్నెకి వచ్చి అయితే పిండి ఆడించుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయినాం.